హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel. ఈరోజు మా బాబు స్వీట్ అడిగారు. స్వీట్ షాప్లో అయితే మనకి ఈ సమ్మర్కి ఎక్కువ దాహం అనిపిస్తాయి కదా, ఈజీగా ఇంట్లోనే మరమరాలతో లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కొన్ని ఏరియాస్లో బొరుగులు అంటారు కదా, ఇక్కడ మరమరాలు అంటారు. మరమరాల లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. మనకి ఈ మరమరాల లడ్డూకి ఇవి ఫ్రెష్గా ఉండాలన్నమాట. మరమరాలు కొన్ని ఏరియాస్లో బొరుగులు అంటారు కదా, ఏమైనా అనవచ్చు. ఈ కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ ఒక కప్పుకి ఇవి మూడు కప్పులు ఉండాలండి. కరెక్ట్గా తీసుకోవాలి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. నేను ఇలా బెల్లం తురిమి పెట్టుకున్నాను. ఇదైతే చాలా హెల్దీ స్వీట్ కదా, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళం, ఇప్పుడు పిల్లలకి పెద్దగా తెలియదు. ఇలా ఒక కప్పు బెల్లానికి ఇలా మూడు కప్పులు కొలిసి తీసుకున్నాను అనమాట మరమరాలు. ఇప్పుడు ఇది దీనికి తీగ పాకం కూడా అవసరం లేదు. లైట్గా పాకం అనిపించకుండా తీగ పాకం లాగా వస్తే సరిపోతుందన్నమాట. ఎవరైనా కొత్తగా ట్రై చేసినా కూడా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి పాకం అనేది ఏదన్నా ఉంటే అందరూ త్వరగా చేయలేరు, కానీ ఇలా పాకం లేకుండా ఈ మరమరాల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయండి. ఇలా నెయ్యి వేయటం వల్ల మనకి అడుగంటుకోకుండా ఉంటుందన్నమాట. తర్వాత రెడీగా పెట్టుకున్న తురిమి పెట్టుకున్నాం కదా బెల్లం ఒక కప్పు, అది కూడా వేయండి. ఇలా వేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఈ బెల్లాన్ని తీగపాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా కంటిన్యూగా అడుగంటుకోకుండా ఉంటుంది కాబట్టి కంటిన్యూగా కలుపుకుంటూ తీగపాకం వచ్చేంత వరకు ఉంచాలన్నమాట. ఈలోపు మనం వేరే విషయాలు మాట్లాడుకుందాము. మార్నింగు ప్రతిరోజు మనం ఫోర్కి కానీ ఫైవ్కి కానీ నిద్ర లెగుద్దామని అనుకుంటాము. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు కూడా అలానే అనుకుంటారు. కానీ లెగవరనమాట. అలారం పెట్టుకున్నా కూడా అలారం మోగినప్పుడు ఆఫ్ చేసేస్తారు. అలాగే ప్రతిరోజు సెవెన్కి లెగుస్తారనమాట. అలా కాకుండా మనం ఒక పెద్ద గోల్ అనేది పెట్టుకుంటే ఫోర్కి లెగవటం అలవాటైపోతుంది. మీరు ఫోర్కి లెగవటం ఓడిపోతే ఇంక ప్రతిరోజు ఎలా గెలుస్తారు అని అని మన మనసులో అనుకోవాలి. ప్రతిరోజు సగం ప్రపంచం నిద్రపోయేటప్పుడు మనం నిద్ర లెగిస్తే మనకి ఎగస్ట్రా రెండు మూడు గంటలు ఉంటుందన్నమాట అందరితో పోల్చుకుంటే. అలా ఒక నెల లెగిస్తే మనకి రోజు అలవాటైపోతుంది. చూసారు కదా, బెల్లం పాకం అనేది చక్కగా కరుగుతుంది.
మనందరికీ తెలుసు కదా ఇప్పుడు ఎంత కాంపిటీషన్ ఉందో స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ పిల్లలకి. ఆ కాంపిటీషన్ తట్టుకోవాలంటే కంపల్సరీగా ఫోర్కి కానీ ఫోర్ థర్టీకి కానీ నిద్ర లేచే అలవాటు చేసుకోవాలన్నమాట. ఉమెన్స్ అయితే ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి కంపల్సరీగా లెగుస్తారు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా గోల్స్ పెట్టేసుకొని డ్రీమ్స్, టాలెంట్లు ఏవైనా ఉండొచ్చు. అలా ఫోర్కి నిద్ర లెగిస్తే మీకోసం మీరు ఆ రెండు గంటలు ప్రాక్టీస్ చేస్తే ఒక్క నెలలోనే ఎంత మార్పు వస్తుందో మీకే అర్థమవుతుంది. ఇంకా అసలు మనకు అలారం లేకపోయినా కూడా లేచేటట్టు ఉంటారనమాట. ఇలా మీరు రోజు రెండు లేదా మూడు గంటల ముందు లెగిస్తే ఎన్నో కోట్ల మందిని వెనక్కి నెట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా అందరిలాగే సెవెన్కి నిద్ర లేస్తే ఆ కోట్లలో ఒకరిలాగే ఉంటారు. అందుకని ప్రతిరోజు ఫోర్కి లేచేటట్టు ప్లాన్ చేసుకోండి. చూశారు కదా, మనకి బెల్లం పాకం అనేది ఇలా బబుల్స్ వచ్చి రెడీ అవుతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే టైం పట్టినా కూడా ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. మన పివి సింధు కరెక్ట్గా ఫోర్కే నిద్ర లేసిద్దంటండి. అలాగే సచిన్ టెండూల్కర్ కూడా సిక్స్కి తన మైదానంలోకి వచ్చి ఐదు వందల బాల్స్ కరెక్ట్గా ఫేస్ చేస్తారంట. అలా ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మనకి తీగపాకం చూసారు కదా, వచ్చేసింది. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న మరమరాలు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఈరోజు సుఖంగా ఉందని మనము సెవెన్కి కానీ ఎయిట్కి కానీ నిద్ర లెగిస్తే ఫ్యూచర్లో ఇబ్బంది పడతారనమాట. పిల్లలైనా కూడా మార్నింగ్ ఫోర్కి లేచి చదువుకుంటే చదువుకున్నది కరెక్ట్గా గుర్తుంటుంది. ఫస్ట్ ఒక రోజు ఇబ్బంది పడతారు, లేకపోతే ఐదు రోజులు ఇబ్బంది పడతారు. అలా ఇరవై ఒక్క రోజు హ్యాబిట్ లాగా చేసుకుంటే మీ జీవితమే మారిపోతుంది. యోగా చేసుకునే వాళ్ళు యోగా, వాకింగు, అలాగే చదువుకునే వాళ్ళు మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మరమరాలు మొత్తం కలుపుతూ ఉండాలన్నమాట. మీరు ఇప్పటి నుంచే లైఫ్ని సీరియస్గా తీసుకొని కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ అయినా స్కూల్కి వెళ్ళే పిల్లలైనా ఫోర్కి అలారం పెట్టేసుకొని పర్ఫెక్ట్గా టైం కోసం కాకుండా అలారం లేకపోయినా లేచేటట్టు ఉంటుంది. కరెక్ట్గా ఇరవై ఒక్క రోజు ప్రాక్టీస్ చేయండి. లేజీగా ఉండకుండా సెవెన్ ఎయిట్కి లేవకుండా ముందే లెగిస్తే ఈజీగా సక్సెస్ వస్తుందన్నమాట మీకు.
చూసారు కదా, మనకి మరమరాలది లడ్డూలాగా అవటానికి తయారవుతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని అలా వేడిగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చన్నీళ్ళు చేతికి రాసేసుకొని, చన్నీళ్ళు కానీ మామూలు వాటర్ అయినా ఏమైనా పెట్టుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. వేడి మీదే కొంచెం చెయ్యి అనేది వాటర్తో తడుపుకుంటే మనకి వేడి మీదే లడ్డూలు వస్తాయి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూలు చేసుకోండి. నేనైతే మీడియం సైజ్ చేశాను. మీకు కావాలంటే పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు.
బయట దొరికే స్వీట్ షాప్లో కన్నా ఇలా మనం ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను చూసారు కదా, చిన్న కప్పు చేశాను, పది లడ్డూలు వచ్చినాయి అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.